ముంబై అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన ఆదివారం నాటి సాయంత్రం మ్యాచ్లో చెన్నై జట్టు మళ్ళీ మంచి విజయం సాధించింది. ఏకంగా 20 పరుగుల తేడాతో ముంబై జట్టును చిత్తుగా ఓడించేసింది. దీనిలో ధోని పాత్ర ఎంతైతే ఉందో బౌలర్ పతిరనా పాత్ర కూడా అంతే ఉందని చెప్పొచ్చు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే నిన్న మ్యాచ్ అనంతరం ధోని సచిన్ తెండూల్కర్ అలాగే అర్జున్ తెండూల్కర్లతో దాదాపుగా ఒక 20 మినిట్స్ పాటు ముచ్చటించాడు. నిజానికి సచిన్ తెండూల్కర్ అలాగే అర్జున్ ఇద్దరు కూడా ముంబైకి సంబంధించిన ఆటగాళ్లే అయినప్పటికీ కూడా ధోని అంటే ఎంతో ఇష్టం సచిన్కు. ఇక సచిన్ని చూసే పెరిగానని, అతనే నా ఆటకు ఇన్స్పిరేషన్ అని ఎన్నో సందర్భాల్లో ధోని కూడా చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ అర్జున్ తెండూల్కర్ విషయంలోనే సచిన్ పావులు కదుపుతున్నాడా అంటే అవుననే చెప్పుకోవాలి. సచిన్ తెండూల్కర్ కొడుకు అర్జున్ తెండూల్కర్కి ఇంకా ముంబై ఇండియన్స్ జట్టులో ఆడుతున్నప్పటికీ కూడా అవకాశం రాలేదు. కానీ ధోని మాత్రం ఎంతో మంది యువ ఆటగాళ్లకు అవకాశం ఇస్తున్నాడు, ముఖ్యంగా బౌలర్లకు సంబంధించి. అయితే ఈ మధ్య కాలంలో అర్జున్ అలాగే ధోని ఇద్దరు కూడా ప్రాక్టీస్ సెషన్స్ లో మాట్లాడుకున్నట్టు తెలుస్తుంది. అయితే దీన్ని బట్టి ఎంఎస్ ధోని అర్జున్ తెండూల్కర్కు సలహాలు ఇవ్వడమే కాకుండా త్వరలోనే చెన్నై జట్టుకు తీసుకుంటాడా అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఏ జట్టైనా సరే అర్జున్ తెండూల్కర్ త్వరగా బౌలర్గా రాణిస్తే తప్ప ఇప్పటికీ తనకి ఒక గుర్తింపు రాదని అభిమానులు పేర్కొంటున్నారు.